కాంగ్రెస్ పాలనలో రంగారెడ్డి జిల్లాకు మహర్దశ రాబోతోందని, మహేశ్వరంలో న్యూయార్క్ను పోటీపడేలా మరో నగరాన్ని నిర్మిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్ను కాంగ్రెస్ సర్కార్ అభివృద్ధి చేస్తే బీఆర్ఎస్ డ్రగ్స్, గంజాయి తెచ్చిందని విమర్శించారు. బీఆర్ఎస్, బీజేపీలు ప్రభుత్వాన్ని పడగొడతామంటుంటే అభివృద్ధిని చూసి నిలబెడతామంటూ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని స్పష్టం చేశారు.
గీత కార్మికులకు కాటమయ్య రక్ష కిట్ల పంపిణీ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా లష్కర్గూడలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావుతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తాటివనంలో ఈత మొక్క నాటిన సీఎం హైదరాబాద్ ఐఐటి సహకారంతో రూపొందించిన ఈ సేఫ్టీ కిట్లను పరిశీలించారు. గీత కార్మికుల సాధక బాధలు అడిగి తెలుసుకున్నారు.
ఈ షాప్ మంచిగా పనిచేస్తుంది సార్.
ఆ.
ఈ పాస్ అయినాయి, పర్వాలేదు.
పా- పాస్ అయినాయా?
మా సేఫ్టీ మంచిగా పనిచేస్తుంది సార్.
పాస్ మార్కులు వేసినావా?
సార్
పాస్ మార్కులు వేసినావా దానికి?
మంచిగానే సార్ పాస్ అయింది.
ఓకే.
తాళ్ళు దూరం ఉన్నాయి, పోనీకి ఇబ్బంది అవుతుంది సార్. బండ్లు కావాలి మాకు.
ఆ.
చెట్టు పెట్టుకుంటాం కొని ఒక ఐదు ఎకరా భూమి ఇవ్వండి సార్.
ఓకే ఓకే తప్పకుండా.
అలాంటి.
అనంతరం జరిగిన బహిరంగ సభలో మాట్లాడిన సీఎం హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దేలా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నామని స్పష్టం చేశారు. రీజనల్ రింగ్ రోడ్, ఏరియల్ రోడ్లు నిర్మించబోతున్నామని వివరించారు. మహేశ్వరంలో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూముల్లో విశ్వవిద్యాలయాలు, IT కంపెనీలు, కాలుష్యరహిత ఫార్మా కంపెనీలు సహా మెడికల్ హెల్త్ హబ్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఇక్కడ న్యూయార్క్ను తలదన్నే మరో నగరాన్ని నిర్మించేలా ప్రణాళికలు సిద్ధం చేసినట్లు సీఎం స్పష్టం చేశారు.
హైదరాబాద్ నగరం ముఖ్యంగా సైబరాబాద్ అని ఏదైతే క్రియేట్ చేసిండ్రో అట్లాంటిది న్యూయార్క్ నగరంతో పోటీ పడే విధంగా మహేశ్వరంలో ఒక కొత్త నగరాన్ని నిర్మించాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. రంగారెడ్డి జిల్లాకు మహర్దశ పట్టబోతుంది. ప్రపంచానికి ఒక పర్యాటక క్షేత్రంగా మన రంగారెడ్డి జిల్లా మారబోతుంది. ఉప్పల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు ఇవాళ మెట్రో రైలు వేయడానికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తొందరలోనే మన హయత్ నగర్కు మెట్రో రాబోతున్నది. రేపు ఎవరైనా హయత్ నగర్లో మెట్రో ఎక్కిండ్రంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు అంతరాయం లేకుండా ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓఐసీ హాస్పిటల్, అక్కడి నుంచి చాంద్రాయణ గుట్ట, అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కు పోయేటట్టు ఇవాళ మనం మెట్రో రైలు వేసుకుంటున్నాం. దీనికి సంబంధించి అన్ని ప్రణాళికలు
బీఆర్ఎస్, బీజేపీలు ప్రభుత్వాన్ని పడగొడతామని ప్రకటిస్తుంటే సర్కారును నిలబెట్టి అభివృద్ధిలో భాగస్వాములయ్యేందుకు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని రేవంత్ తెలిపారు.
సిద్ధమైనాయి. ఫామ్ హౌజ్లో ఉంటున్నోళ్లను ఈ ఔటర్ రింగ్ రోడ్ మీ తాత తెచ్చిండా అని నేను అడుగుతున్నా. ఈ అంతర్జాతీయ ఎయిర్పోర్టు మీ ముత్తాత కట్టిండా అని నేను అడుగుతున్నా. ఇవాళ సైబరాబాద్లో ఉన్న IT పరిశ్రమలు, ఫార్మా ఇండస్ట్రీస్ని మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినాయి కాదా?
అవి తెచ్చినందుకే ఇవాళ హైదరాబాదు నగరం మహానగరంగా మారింది. మీరేం తెచ్చిండ్రా హైదరాబాద్ నగరానికని నేను అడుగుతున్నా. మీరు తెచ్చింది ఉంటే గంజాయి తెచ్చుంటారు, డ్రగ్స్ తెచ్చుంటారు ఈ నగరానికి. ఇవాళ ఇంకా విస్తృతంగా విశ్వ నగరంగా మార్చడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు మేము చేస్తుంటే పొద్దున్న లేస్తే కాళ్ళల్లో కట్టెలు పెట్టే మాటలు, అయిపోయింది అయిపోయింది, కూలిపోయింది కూలిపోయింది అని. అన్నోడు ఏడున్నాడా ఇప్పుడు? ఏమన్నా కనిపిస్తుండా? రోజు లెక్క పెట్టుకుంటున్నాడు. ఇక నిన్న మొన్న అది చేయలే ఇది అలా పదేండ్లు చేయనోడు, ఉన్నదంతా అమ్ముకొని తుడిచిపెట్టుకపోయినోడు, ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలా తీపిచ్చండి సంసారం. ఏం చేద్దామన్నా అప్పులు వెళ్తున్నాయి. ఏ ఏ గూట్ల చేయి పెట్టినా అప్పుల సిట్టి కాగితమే బయటికి వెళ్తుంది. పొద్దున్న లేస్తే పకిరోడు మన ఇంటికానే ఉంటుండు, పటాన్ మన ఇంటికానే ఉంటుండు, నువ్వు బాకీ ఉన్నావు అప్పు కడతావా లేదా అని. ఆ ఎల్లా సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే. ఇవాళ ఈ మొనగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు, ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నాం. సంవత్సరం తిరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తి కట్టడానికి అవుతుంది. అసలు సంగతి దేవుడు ఎరుగు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి. ఇవాళ సంసారము అప్పుల పాలయ్యింది. ఒకటొకటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా. కొంచెం వెనక ముందైనా మీరు అందరూ ఓపికతోని చెప్పాలి గ్రామాలల్లో.
కులవృత్తులు చేసుకుంటున్న కుటుంబాలు వారి పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని రేవంత్ రెడ్డి సూచించారు. శాసనసభ్యులై పాలకులుగా మారాలని ఆకాంక్షించారు.
ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని ఇద్దరు అచ్చోసిన ఆంబోతులాక ఊరు మీద ఇడిచిన మైసమ్మ పోతులు ఉంటాయి కదా, అట్లా మన మీద బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు పడగొడతాం పడగొడతాం అంటారు. మీరు పడగొడతామని అంటే మేము నిలబెడతామని వాళ్ళు ముందుకు వచ్చారు. ఎగ్గ మల్లేశం దగ్గర ఎన్ని పైసలున్నాయో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. రిజర్వ్ బ్యాంకులో ఏమైనా తక్కువ కడితే కూడా అప్పించటానికి నగదు ఉంది. ఇవాళ వాళ్ళందరూ మనకు ఎందుకు మద్దతు పలుకుతున్నారు అంటే, అరే తెచ్చుకున్న తెలంగాణ మనం బాగు చేసుకోవాలనా, సార్ ఏదో కష్టపడుతుడు, మేము కూడా మా శాతనైన కాడికి సాయం చేస్తే బలపడతాడు, బలపడితే తెలంగాణ అభివృద్ధి అవుతుందన్న ఆలోచనతో వాళ్ళందరూ ముందుకు వచ్చారు. ఏముందే నా దగ్గర ఇయ్యనీకే ఏముంది చెప్పురు? నా అంగి అమ్మితే ఏం రాదు, లాగమ్మితే కూడా ఏం రాదు. ఏమిస్తాను నేను వాళ్ళకు? ప్రకాశ్ అన్నకో ఎగ్గ మల్లేశంకో ఏమి ఇయ్యగలిగినాము?
పరీక్షల వాయిదా విషయంలో విద్యార్థుల సమస్య వినేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అభ్యర్థుల విజ్ఞప్తులు వింటారని సూచించారు. ప్రసంగం అనంతరం గౌడన్నలకు రక్ష కిట్లు అందజేశారు. అనంతరం గీత కార్మికులతో కలిసి రేవంత్ రెడ్డి భోజనం చేశారు.
కుల వృత్తులు చేతు వృత్తుల మీద ఆధారపడ్డ మా సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిల్లలను బాగా చదివించండి. మీ పిల్లలు, మీరు, మీ తాతలు, మీ ముత్తాతలు కుల వృత్తిని నమ్ముకొని బ్రతికిండ్రు. ఆ వృత్తి తప్ప మీకు ఇంకో వృత్తి రాకపోవడం వల్ల ఆర్థికంగా దెబ్బతింటున్నారు. కానీ మీ పిల్లలను తప్పకుండా ప్రతి కుటుంబంలో మీ పిల్లల్ని కుల వృత్తికి అంకితం చేయకుండా వాళ్ళను బాగా చదివించండి. వాళ్ళు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలి. ఈ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములై శాసనాలు చెయ్యాలి, శాసనసభ్యులు కావాలి, చట్టాలను చేసే స్థాయికి వాళ్ళు ఎదగాలి. అప్పుడే పాలితులుగా ఉన్న బలహీన వర్గాలు పాలకులుగా మారుతారు. పాలకులు కావాలంటే చదివే ఏకైక మార్గము. మీ పిల్లల్ని బాగా చదివించండి.